సాధారణంగా సినిమాలు సెట్స్‌పై లేకపోతే ఎంత పెద్ద హీరో అయినా సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండటం కష్టమైపోతుంది. కానీ మహేష్ బాబు లెక్కలు మాత్రం మరోలా ఉంటాయి. సినిమా చేసినా చేయకపోయినా ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటారు సూపర్ స్టార్. తాజాగా మరోసారి నేషనల్ వైడ్ హాట్ టాపిక్ అయ్యారు మహేష్. ఎందుకో తెలుసా? చూసేయండి మరి.
నిజంగానే మగవాడి అందం మీద పాటుంటే ఇలాగే ఉంటుందేమో. ఎప్పటికప్పుడు ట్రెండీగా కనిపించడంలో అందరికంటే ముందుంటారు మహేష్ బాబు. ఇప్పుడు ఇదే జరిగింది. తాజాగా super star new look viral అవుతోంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికొచ్చారు మహేష్. అక్కడ ఆయన లుక్కు సోషల్ మీడియా షేక్ అయిపోతోంది. కొన్ని రోజులుగా పూర్తిగా రాజమౌళి సినిమాపై ఫోకస్ చేశారు మహేష్ బాబు. SSMB 29 కోసం బాగానే మేకోవర్ అవుతున్నారు. కెరీర్లో ఇప్పటివరకు లేని విధంగా జుట్టు గడ్డం పెంచేస్తున్నారు. అలాగే కండలు తిరిగిన బాడీతో దర్శనమిస్తున్నారు. మహేష్ ఎప్పుడు బయటకొచ్చినా ఆయన లుక్తో సోషల్ మీడియా తగలబడిపోతుందంతే. SSMB 29 mania ఇప్పుడే ఇలా ఉంటే రేపు సినిమా మొదలయ్యాక అఫీషియల్ లుక్ వచ్చాక ఎలా ఉంటుందో ఊహించుకోవడం కష్టమే. Rajamouli cinema pre production work చివరికొచ్చేసింది. అన్నీ కుదిరితే సంక్రాంతి తర్వాత గుడ్ న్యూస్ చెప్పనున్నారు జక్కన్న అండ్ టీమ్. మ్యాటర్ ఏదైనా జస్ట్ తన లుక్స్తోనే సోషల్ మీడియాను మడతెట్టేస్తున్నారు మహేష్ బాబు.